ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటైతే మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనకి కర్ణాటక కర్ణాటకలో మాత్రం వర్షాలు అయితే పడుతున్నాయి. తెలంగాణలో మనకి తెలంగాణ బార్డర్లోనూ కూడా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఏపీలో అయితే మనకి ప్రజెంట్ వర్షాలు అయితే లేవు. అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా సో క్లైమేట్ అంతా కూడా మారిందనమాట. అక్కడ అంతా కూడా ఆకాశం మేఘావృతమై ఉండబోతుంది అనమాట. ఇక ఏపీలో మాత్రం కృష్ణా, గుంటూరు అంటే మనకి ఈ ప్రాంతాలు ఏవైతే ఇక్కడ కూడా ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా ఎక్కడెక్కడ వర్షాలు పడే ప్రాంతం ఉంది, ఎక్కడెక్కడ ఆకాశం మేఘావృతం ఉండే ప్రాంతం అనేది ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు ఏపీ తెలంగాణలోని. అయితే ఉత్తరాంధ్ర ఇటు రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం ఎక్కడ కూడా వర్షాలు పడే అవకాశం అయితే లేవు. మనం చూసుకుంటే మధ్యలో ప్రాంతం అటు ఇక్కడ కృష్ణా జిల్లా, గుంటూరు, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండి వర్షం పడే అవకాశం అయితే ఉంది. సో తెలంగాణలో మనం ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణలో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది, ఆకాశం మేఘావృతమై ఉంటుందన్నమాట శనివారం నాడు. సో ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట ప్రభావం. సో క్లియర్గా కనబడుతుంది మీకు. సో ఈ విధంగా అయితే మనకి లేటెస్ట్ అప్డేట్ శనివారానికి సంబంధించిన వెదర్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.